హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు ఎంత ఎంత హడావుడి హడావుడిగా ఉంది. డైలీ గార్డెన్ చూపించే వారు ఈరోజు ఏంటనుకుంటున్నారా? మీ తమ్ముళ్ళు చూసారు కదా, మా హరిత విజయనగరం గార్డెన్ గ్రూప్ మూడవ వార్షికోత్సవాన్ని అయితే మేము సంతోషంగా జరుపుకుంటున్నాం అందరం కలిపి అండి. ఎక్కడనుకుంటున్నారు? చక్కగా మా విజయనగరంలోని రాజీవ్ క్రీడా మైదానం బ్యాక్ సైడ్ కోదండరామస్వామి ఆలయంలో జూన్ 29వ తేదీన 2025వ సంవత్సరం చక్కగా మేమైతే జరుపుకుంటున్నాం. స్టార్టింగ్ ఇలా కొంచెం రిజిస్ట్రేషన్ ఉంటుందన్నమాట. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని అక్కడ చక్కగా మనకి ఇవ్వాల్సిన విత్తనాలు, మొక్కలు, కొమ్మలు అన్నీ కూడా ఈ విధంగా లైన్గా ఒక్కొక్కరు పేరు రిజిస్టర్ చేసుకొని తీసుకుంటారు. చక్కగాను విత్తనాలు ఇవన్నీ కూడా మాకు మా గార్డెన్లో పండినవి చక్కగా ప్యాక్ చేసి డిస్ట్రిబ్యూషన్కి అయితే రెడీగా తీసుకొచ్చి ఇంకా అందరూ ఇలా చూడండి, ఇలా మొక్కలు చూసారా, బస్తాలతో, బ్యాగులతో, అన్నిటితో సిద్ధంగా ఉంటారనమాట. ఎందుకంటే అవి ఎక్స్ట్రా ఉన్న మొక్కలన్నీ కూడా అందరికీ పంచాలి, గ్రీనరీ స్ప్రెడ్ చేయాలని. ఇంక మన స్నేహభావం అయితే చూశారు కదా, మేము ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగినా కూడా ఇక్కడ ఈ గ్రూప్లో మాత్రం ఒక అక్క చెల్లెళ్ళు స్నేహితులుగా చాలా చక్కగా మేము ఇలా కలిసి షేర్ చేసుకుంటాం మా కష్ట సుఖాలు, ఆనందాలు, మొక్కలు, విత్తనాలు, కొమ్మలు అన్నీ కూడాను. ఇంకా చూసారు కదా, ఉదయం 9వ గంటకి ఈరోజు పెద్ద వర్షం అండి. ఉదయం తెల్లవారుజాము 4 గంటల నుంచే అయినా కూడా ఈ వాతావరణాన్ని మాత్రం ఎవరు మిస్ చేసుకోము. ఎందుకు అనేసి అంటే అసలు అందరం కలవడం అనేది ఎక్కడెక్కడో ఏదో ఊర్లు చాలా దూర దూరాల నుంచి కూడా వస్తూ కూడా ఈరోజు కలుస్తాం, అందరినీ చూస్తాం, అన్నీ పంచుకుంటాం, అన్నీ తెచ్చుకుంటాం. పంచడం పెంచడం అనేది ఒక మా హరిత విజయనగరం నినాదం అండి. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరం ఈ విధంగా చూస్తారు కదా, విత్తనాలన్నీ నైట్ ప్యాక్ చేసి ఇవన్నీ కూడా ఆగాకర దుంపలు. మనకి ఆగాకర దుంపలు ఏంటంటే మహి సోజీ గార్డెనింగ్ vlogs వారు మనకి చక్కగా ప్రజెంట్ చేస్తారు, ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్. ఈ వంగ మొక్కలు చూశారు కదా, మనకి ఎలీస్ వరల్డ్ నుంచి అయితే హైదరాబాద్ నుంచి వచ్చాయండి మనకి. వారి ఛానల్ పేరు మీద మనం పంపిణీ చేస్తున్నాము. ఇంకా మిగతా విత్తనాలు అంటారు, నేను అన్నీ కూడా రెడీ చేసినవి అనమాట. పండినవి శాంతి గారు నేను. ఇక్కడ చూసారు ఆగాకర దుంపలు మాకైతే హైదరాబాద్ నుంచి మహి సోజీ గార్డెనింగ్ వ్లాగ్స్ వారు మాకు ప్రజెంటేషన్ చేశారు. 110 మందికి అండి. చక్కగాను చాలా చక్కగా అందరం కూడా షేర్ చేసుకున్నాము. ఇంక ఇది కూడా అందరూ తెచ్చిన మొక్కలు ఈ విధంగా ఒక స్టాల్ లాగా పెడతారు. ఎవరికి కావాల్సిన వారు తీసుకుంటారనమాట. ఎవరికి కావాల్సిన తీసుకుంటారు, ఎవరు తీసుకొచ్చినవి కూడా అక్కడ పెడతారు. ఈ విధంగా అయితే మాత్రం చాలా వెరైటీ మొక్కలు ఇవన్నీ కొనుక్కోవాలంటే నర్సరీలో చాలా చాలా ఖరీదుగా ఉంటాయి కదండి. కానీ మా గార్డెనర్స్ అందరం గ్రూప్కి ఏర్పడిన తర్వాత ఒక మొక్క అయితే కొనడం అంటూ లేదు. చక్కగా ఈ విధంగా కూడా షేర్ చేసుకుంటాం కదా. ఇంకెందుకు ఆలస్యం అండి, ఒకసారి షేరింగ్ అయితే మాత్రం ముందు మంచిగా అయిపోయింది. ఇంకా తర్వాత మాకు రాజారావు మాస్టర్ గారు ఎప్పుడు డయాస్ మీద మనకి అధ్యక్షత వహించి సభను ముందుకు చాలా చక్కగా జరిపిస్తారు. చక్కని వ్యాఖ్యానాన్ని అయితే అందిస్తారు. ఈ విధంగా అందరికీ ఆహ్వానం చెప్తూ సభ అయితే మాత్రం స్టార్ట్ అయిపోయిందండి మీటింగ్ అయితే. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు శ్రీ గౌరవనీయులు నల్లనయ్య గారు అయితే ముఖ్య అతిథిగా మా కార్యక్రమానికి విచ్చేశారండి. వారికి స్వాగతం చెప్దాం.
సార్ని ఆహ్వానించగానే ఆదివారం అయినా కూడా మిద్దె తోటలు ఈ విధంగా సమావేశం అండి, మూడో వార్షికోత్సవం అని చెప్పగానే చాలా మంచి కార్యక్రమం, తప్పకుండా వస్తాను అని వారి పర్సనల్ పనులన్నీ కూడా పక్కన పెట్టి ఆదివారం అయినా కూడా మా కార్యక్రమానికి విచ్చేసిన సార్కైతే ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఇంకా కమిషనర్ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి రావడం, వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరిపించడం మాకందరికీ మా హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ ఫ్యామిలీ సభ్యులందరం కూడా చాలా చాలా ఆనందాన్ని ఈ విధంగా ఒక చిన్న మొక్క రూపంలో తెలియచేసుకుని వారికి స్వాగతం చెప్పామండి. ముందుగా గణేష్ ప్రార్థనతో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రార్థనా గీతాన్ని బొబ్బిలి నుంచి లక్ష్మి గారు, అలాగే విజయలక్ష్మి గారు పార్వతీపురం వారు చక్కగా ఆలపించారండి. ప్రార్థనానంతరం జ్యోతి ప్రజ్వల కార్యక్రమాన్ని కమిషనర్ గారు అయితే మా చేతే చేయించారండి. సార్ మీరు చేయండి అంటే ముందు మీరు చేయండి అమ్మా అని మాకైతే మా చేతే చేయించారు. ఈ విధంగా మాకు ముందు జ్యోతి ప్రజ్వల అనేది మాత్రం ఈ కార్యక్రమంలోని ఒక ముఖ్య ఘట్టం కదా, దాన్ని ఈ విధంగా అందరం కూడా కలిసి ప్రారంభించామండి. కమిషనర్ గారు అయితే మాత్రం ప్రతి కార్యక్రమాన్ని ముందు మా చేతే చేయించేవారనమాట. సార్కి అయితే మాత్రం ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువేనండి, ఎందుకంటే వారి ముఖ్య కార్యక్రమాలని వదులుకొని ఈ కార్యక్రమానికి వచ్చారు కదా. ఈ విధంగా మాకైతే మాత్రం జ్యోతి ప్రజ్వల కార్యక్రమం ఈ విధంగా జరిగింది. ఇక్కడ రుక్మిణి గారు, ధ్యానం మేడం గారు చాలా చక్కగా ఈ కార్యక్రమానికి విచ్చేసారండి. తరువాత ఉషశ్రీ గారు మొక్కల గురించి ఒక మంచి గీతాన్ని అయితే ఆలపించారు. విన్న వాళ్ళకి కళ్ళు చెమర్చక మానవండి.
పచ్చని చెట్టుని నేనురా, పాలుగారే మనసు నాదిరా, హరిత నగరము మన విజయనగరము, ప్రతి మొక్క మన కోసం, ప్రతి చెట్టు మన ప్రాణం. హరిత నగరము మన విజయనగరము, ప్రతి మొక్క మన కోసం, ప్రతి చెట్టు మన ప్రాణం.
సభాధ్యక్షులు రాజారావు మాస్టర్ గారు అయితే మన హరిత విజయనగరం 3 సంవత్సరాల నివేదికనైతే చక్కగా చదివి వినిపించారు. కొంచెం సౌండ్ ఇక్కడ డిస్టర్బెన్స్ ఉండడం వలన నేనైతే అది పూర్తిగా వినిపించలేకపోతున్నాను. చూశారు కదండి, మన గ్రూపు సభ్యులందరూ కూడా నిర్దేశించిన సమయానికి నిర్దేశించిన ప్రాంతానికి చక్కగా ఎంత వర్షమైనా కూడా ఇంకా ఆ గార్డెనింగ్, ఆ మొక్కల మీద మక్కువతో ఎక్కడెక్కడ చాలా సుదూర ప్రాంతాలండి, గుమ్మలక్ష్మీపురము, పార్వతీపురము, బొబ్బిలి, గజపతి నగరము, నెల్లిమర్ల, ఇంకా ప్రతి ఊరు నుంచి నండి చక్కగా అయితే రావడం జరిగింది. పాలకొండ నుంచి కూడా వచ్చారండి. మాకు చాలా చాలా దూరం అనమాట. అక్కడ నుంచి కూడా అందరూ చక్కగా వచ్చారు.
గ్రూప్ మేము 2022లో జూన్ 28 స్టార్ట్ చేసుకున్నాం సార్. 12 మంది సభ్యులమి. అప్పట్లో విజయనగరంలో అసలు ఏ గ్రూపు లేదు. వైజాగ్లో గ్రూప్లో ఉండేవాళ్ళమి. అక్కడ మీటింగ్స్కి ఇలా అటెండ్ అవ్వాలి చాలా సరదా పడేవాళ్ళం, కానీ వెళ్ళలేకపోయేవాళ్ళం, ఖర్చుతో కూడుకున్న పని కదా అనేసి. ఇక్కడ మనం ఎందుకు చేయకూడదు, చిన్న గ్రూప్ స్టార్ట్ చేసుకుంటే మనందరం కూడా ఒక చిన్న గెట్ టుగెదర్ లాగా మనం పండించిన విత్తనాలు మొక్కలు మనం కూడా ఇక్కడ మన జిల్లాలో షేర్ చేసుకోవచ్చు, ఇంకా గార్డెనర్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు నా అన్న చిన్న ఆలోచనతో ఆ రోజు 12 మంది ఇక్కడ గ్రూప్ స్టార్ట్ చేసుకున్నాం సార్. స్టార్ట్ చేసుకుని ఈరోజు 196కి వచ్చాము. మూడో వార్షికోత్సవం కూడా సంపూర్ణంగా జరుపుకోబోతున్నాము. అందుకు సహకరించిన మన గార్డెనర్స్ అందరూ కూడా సార్, గార్డెనర్స్ అందరూ కూడా ఒకరు జాయిన్ అయ్యి ఇంకా మా పక్క వాళ్ళకు కూడా వాళ్ళు చెప్పి వాళ్ళ విత్తనాలు మొక్కలు అవి చాలా కూడా మెల్లిగా దింపేస్తారు సార్. గార్డెనర్లు దింపేసి మన గ్రూప్లో యాడ్ చేస్తారు సార్. అలాగే ఆ విధంగా ఒకరి నుంచి ఒకరి ఒకరి నుంచి ఒకరి కూడా మేము అభివృద్ధి చెంది ఈరోజు 94 మంది, 194 మంది అయ్యాము. అది గ్రూప్ కార్యక్రమాలు ఏంటంటే ప్రతి 2 నెలలకు ఒకసారి మీటింగ్ జరుపుకుంటామండి. జరుపుకొని ఆ మీటింగ్లో ఏంటంటే మాలో ఇప్పుడు 3 సంవత్సరాలు కూడా మేము ఒక ఫ్యామిలీ లాగా అయిపోయాము. మా గ్రూప్లో అందరూ కూడా మేము అక్క, వదిన, ఆంటీ ఇలాగ తింటే తప్ప అసలు మేము ఎంతో మీరు గారు అలా కాకుండా ఒక కుటుంబం లాగా మేము 194 మంది ఒకే కుటుంబం అని ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా మేమందరం కలిసిమెలిసి.
కమిషనర్ గారికి మన గ్రూప్ విశేషాలన్నీ తెలిపిన తర్వాత లక్కీ డిప్ అయితే ఒకటి తీయడం జరిగిందండి. 3 లక్కీ డిప్లు వాసు ఆప్టికల్స్ వారు మనకైతే ఫ్రీ గిఫ్ట్గా అయితే చక్కగా పంపించారు. ఈ లక్కీ డిప్ విజేతలు ఎవరు ఏంటి అంటే రూపగారికి అయితే వచ్చిందండి. సార్ చేతుల మీద వారికి బహుమతిని అందచేయడం జరిగింది.
కూడా నాకు గార్డెన్ అంటే చాలా ఇష్టం. అంటే ఏజ్తో పరిమితం లేదు, ఏ ఏజ్ అయినా పర్వాలేదు. మనం చేసే మనకి శ్రద్ధ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. అది చేయడం వల్ల చాలా ఆనందం ఉన్నది.
ఈరోజు మన హరిత విజయనగరం మూడో వార్షికోత్సవం సందర్భంగా మన గార్డెన్లో అతి పెద్ద వయసుతో గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వారిని మనం ఏంటంటే గౌరవించుకుంటున్నాం. అతి పెద్ద వయసు వారిని, అంటే ఇంత పెద్ద వయసులో కూడా గార్డెనింగ్ చేస్తున్నారా, ఎంత బాగా చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళు పాల్గొంటున్నారు కాబట్టి వాళ్ళని గౌరవించుకుంటున్నాం. ఈరోజు అతి పెద్ద వయసుతో గార్డెనింగ్ చేస్తున్న గుమ్మా లక్ష్మి గారండి. ఈరోజు మనం వారిని గౌరవించుకుందాం. గుమ్మా లక్ష్మి గారు డయాస్ మీదకి రావాలి మీరు. మేడం గారు గార్డెన్ మీరు ఛానల్లో చూసే ఉంటారు. రెండు రెండు ఫ్లోర్ల మీద ఉంటుంది. మొత్తం ఫుల్గా చిలకలు, పక్షులు, మొక్కలు అన్నీ కూడా రోజు మనకు గుడ్ మార్నింగ్ మన విజయ గారు, లక్ష్మి గారు తప్పనిసరిగా పెడుతూ ఉంటారనమాట. ఇంత పెద్ద వయసులో గార్డెనింగ్ చేస్తున్న లక్ష్మి గారు మనం గౌరవించుకుంటూ.
లక్ష్మి గారికి 73 సంవత్సరాలండి. గార్డెనింగ్ చేస్తూ చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ చాలామందికి గార్డెనర్స్కి ఆదర్శప్రాయంగా నిలిచారు. అందుకు కమిషనర్ గారి చేతుల మీద వారిని అయితే మాత్రం గౌరవించుకోవడం జరిగింది. వారి అభిప్రాయాన్ని కూడా విందాం.
సోదర సోదరీమణులైనటువంటి హరిత
మెంబర్స్ అందరికీ అభినందనలు. ఈ రకంగా నేను ఈ విధంగా వచ్చాను అంటే నాకంతా కూడా ఆదిలక్ష్మి గారే ఓ రకంగా నన్ను ఇన్స్పైర్ చేశారు. నేను 2010 నుంచి చేస్తున్నప్పటికీ ఏదో నాలో నేను చేసుకోవడం, నా ఆనందాన్ని నేను పొందడమే. ఆవిడ ఏడాది క్రితం మా ఇంటికి వచ్చి నా వీడియో తీశారు. నేను మొదట్లో కూరలు అవి పండించి బాన్సాయి కాన్సెప్ట్తో నేను ప్రారంభించాను పువ్వుల మొక్కలోను. అలా అలా ఆకుకూరలు అన్నీ వేస్తూ ఇది చేశాను. ఆవిడ ఇన్స్పిరేషన్తో ఇప్పుడు నేను ఇంట్లో కోసం ఏవో ఆకుకూరలు కొంచెం కూరలు కూడా పండించుకుంటున్నాను.
సందేశం ఇవ్వాల్సిందిగా, సందేశము సూచనలు సలహా ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
హరిత విజయనగరం తృతీయ వార్షికోత్సవ మహోత్సవానికి అధ్యక్షత వహించిన శ్రీ రాజారావు మహేష్ గారికి, ఈనాటి ఈ హరిత విజయనగర వ్యవస్థాపకురాలు సుప్రసిద్ధ గార్డెనర్ శ్రీమతి ఆదిలక్ష్మి గారికి, ఇతర వేదికను అలంకరించిన ఇతర మహిళా మనులకి అందరికీ అలాగే హాజరైన మీ అందరికీ పేరు పేరున నమస్కారం. నేను మాట్లాడే ముందు ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఇలాంటి మంచి కార్యక్రమానికి ఆద్యురాలు నిజంగా ఆదిలక్ష్మి గారు, వారికి మా తరఫున నగరపాలక సంస్థ ఒక చిన్న అభినందన.
ఎప్పుడూ అన్ని సభల్లో ఏంటంటే మనం ముఖ్య అతిథిగా ఆహ్వానించిన వారిని వారి ప్రసంగం తర్వాత సన్మానించుకోవడం మన సాంప్రదాయం. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే కమిషనర్ గారే మనకి ఇక్కడ సన్మానం చేయడం అయితే వారి ఔన్నత్యానికి నాకైతే కళ్ళు కళ్ళు చెమర్చి పదాభివందనం చేయాలనిపించింది. వారి ఔన్నత్యానికి మాత్రం చాలా సంతోషమో లేదంటే అది ఏంటో విషయం కూడా నాకు అర్థం కాలేదు. ఇదే ఫస్ట్ టైం నేనైతే మాత్రం ఈ విధంగా చూడడం. సార్కి అది ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
ఇక్కడ చూస్తే మేము మా బోర్డుల్లో మరి హరి జవహర్ లాల్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు విద్యల నగరం, హరిత నగరం, సుందర నగరం, పరిశుభ్ర నగరం అన్నీ మేము హోర్డింగ్లు పెట్టుంటాం అన్ని చోట్ల. ఈ హరిత నగరం ఎందుకు అన్నారు అన్నది దానికి నిజంగా బోర్డుకి న్యాయం చేసి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన మిద్దె తోటది, మన ఇంటి డాబా మీద తోట పెంచుదామురో రండిరో పెద్దన్న, టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో తెలుసుకో చిన్నమ్మ. నమస్తే. రోజువారీ ఆహారపు కూరలు పండించరో తెలుసుకో పెద్దన్న, చిన్న చిన్న కుండీలలో మొక్కలని నాటరో తెలుసుకో చిన్నమ్మ, వ్యాయామం వ్యవసాయం మిద్దె మీద చేసుకో తెలుసుకో పెద్దమ్మ, మొక్కలు పెంచేటోళ్ళకు స్థలం లేని బాధెందుకు, మన మిద్దె తోట స్థలం చేద్దాం ఇక వ్యవసాయం, మన ఇంటి డాబా మీద, మన ఇంటి డాబా మీద తోట పెంచుదామురో. ఈ పాట చాలా మంది చాలా ఇంప్రెస్ అయ్యారు. అంటే నేను అంత పెద్ద గీత రచయిత కాదు, 200 పాటలు రాశాను, పైగా 250 వరకు.
కమిషనర్ గారు మిద్దె తోటలపై చాలా చక్కని సూచనలు, సలహాలు అయితే మాకైతే అందించారండి. ఇక్కడ కొంచెం సౌండ్ సిస్టమ్ డిస్టర్బెన్స్ ఉండడం వల్ల మీకు అది వినిపించలేక నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అందుకు మీరు క్షమించాలి. అసలు సార్ మమ్మల్ని అయితే చాలా ఉత్సాహపరిచి మిద్దె తోటలపై వారికి ఉన్న మమకారాన్ని కూడా మాకు తెలియచేశారు. చాలా చాలా సంతోషం అండి.
మన గ్రూపుకి ఒక పెద్దన్నగా ఆత్మీయంగా ఉన్నటువంటి శ్రీ ఆనంద్ గారిని మా హరిత విజయనగర గ్రూప్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారాలండి. ఈ అవకాశం ఇచ్చిన ఈ హరిత విశాఖనగరం ఒక టెర్రస్ గార్డెన్ ఫామ్ చేసి అందులో మిమ్మల్ని అందరినీ సభ్యులుగా చేసి వివిధ యాక్టివిటీస్లో మిమ్మల్ని అందరినీ పార్టిసిపేట్ చేయిస్తూ డిపార్ట్మెంట్ నుంచి మా కోఆర్డినేషన్ కూడా తీసుకుని మిమ్మల్ని ముందరకు నడిపిస్తున్న ఆదిలక్ష్మి గారికి ఇటువంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలు కూడా నా ధన్యవాదములు. నా పేరు ఆనందరావు అండి. నేను బేసిక్గా డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్లో డిప్యూటీ డైరెక్టర్గా చేస్తున్నాను. ఆదిలక్ష్మి గారి టెర్రస్ గార్డెన్ చూస్తే చాలా ముచ్చటేస్తుంది. అంటే ఒక ఎకరంలో పండించాల్సినవన్నీ ఆవిడ జస్ట్ ఆవిడ మిద్దె మీదే అన్నీ చేస్తుంటారు. మీరందరూ చాలామంది చూసే ఉంటారు. తొట్టెలు కట్టుకొని వ్యవసాయం చేసుకోవాలి. చక్కగా అవి చేస్తే మాత్రం ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు చక్కగా మీ గ్రూప్లో నన్ను కూడా ఆదిలక్ష్మి గారు యాడ్ చేశారు. ఎప్పటికప్పుడు మీ ఇన్ఫర్మేషన్ షేరింగే కావచ్చు, లేదు మీకు ఏమైనా డౌట్లు వస్తే, లేకపోతే ప్లాంట్ మెటీరియల్ పేర్లు తెలియకపోయినా అది ఆదిలక్ష్మి గారితో షేర్ చేసుకొని చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నారు. అది మీకు మంచిదే, మీ హెల్త్కి మంచిదే. బజార్లో ఉన్న కెమికల్ అగ్రికల్చర్ అంటే కెమికల్తో పండించే ఆకుకూరలు కావచ్చు. మీకు తెలుసు, ఆకుకూరల మీద అత్యధికంగా వేస్తారు. బజార్లో అమ్మిన ఆకుకూరలన్నింటిలో అత్యధికంగా పురుగుల మందులు వాడతారు. మీకు తెలుసో మరి తెలీదు, చాలా ఎక్కువ పురుగుల మందులు వాడతారు. ఇంకోటి, ఆకుకూరలు ఎంత డేంజరస్ అంటే, బజార్లో కెమికల్స్తో పండించే ఆకుకూరలు ఎంత డేంజరస్ అంటే, ఏదైనా కెమికల్ అప్లై చేసాము అంటే అది మినిమం ఎక్స్పైర్ అవ్వడానికి కెమికల్ యొక్క కాన్సన్ట్రేషన్ బట్టి, అందులో ఉన్న ఇంగ్రీడియంట్ని బట్టి మినిమం 1 మంత్ ఉంటుంది దానికి. కాబట్టి ఆకుకూరలు హెల్త్కి మంచిది అని చెప్తారు, కానీ కెమికల్తో పండించే ఆకుకూరలు హెల్త్కి మంచిది కాదు అని నేను చెప్తున్నాను.
తదుపరి కార్యక్రమం మూడో వార్షికోత్సవం సందర్భంగా హిందూ మాతా బేకరీ వారు మన గ్రూప్ మెంబర్ అండి కాంతి గారు అయితే మంచి కేక్ని అయితే మనకి ప్రజెంట్ చేశారు. కేక్ కటింగ్ కూడా సార్ మా చేత చేయించారనమాట. అమ్మ మీరే చేయండి అని అనేసి ఈ సంతోషాన్ని ఈ విధంగా ఆ గ్రూప్ సభ్యులు అందరం కూడా సెలబ్రేషన్ అయితే చేసుకోవడం జరిగిందండి. వారికి మా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాం. అనంతరం కమిషనర్ గారికి మన హరిత విజయనగర గార్డెనింగ్ గ్రూప్ చిరు జ్ఞాపికనైతే అందించడం జరిగిందండి. Thank you sir, thank you very much. మాకు మంచి సందేశాన్ని ఇచ్చారు. తరువాత డిపిఎం గారి చేతుల మీద రెండో లక్కీ డిప్, వాసు ఆప్టికల్స్ వారి రెండో లక్కీ డిప్ని అయితే తీయడం జరిగిందండి. ఇక్కడ విజేతలు ఎవరైనా అంటే ఈ లక్కీ డిప్లో గోమతి గారు, వారికి వారిచ్చిన బహుమతిని అయితే ప్రదానం చేయడం జరిగింది.
అందరికీ నమస్తే అండి. నా పేరు గోమతి. నేను విజయనగరం ఉడా కాలనీ నుంచి వచ్చాను. నేను రీసెంట్గా గ్రూప్లో జాయిన్ అయ్యాను. ఆదిలక్ష్మి మేడం గారు సపోర్ట్ తోటి. నాకు 2 ఇయర్స్ నుంచి నేను గార్డెనింగ్ చేసుకుంటున్నాను. కానీ
తదనంతరం డిపిఎం ఆనంద్ సార్కి అయితే చిరు సత్కారంతో గౌరవించుకోవడం జరిగిందండి. ఈ విధంగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కమిషనర్ గారు, డిపిఎం ఆనంద్ గారు అయితే చేశారు. ఇంకా అలాగే తదుపరి ఈ గ్రూపులో కొత్తగా జాయిన్ అయిన సభ్యులకు పరిచయ కార్యక్రమం అయితే జరిగింది. వారు చక్కగా మంచిగా వారు పరిచయం చేసుకుని మంచిగా ఒక మొక్కలపై మంచి పాటలు కూడా పాడడం జరిగిందండి.
అలా చెట్లు చనిపోయిన తర్వాత కూడా కలపనిచ్చి మనకందరికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి త్యాగభావమునకు తరువులే గురువులు అంటాడు. అంటే త్యాగానికి చెట్లను మించినటువంటి జీవరాశులు ఏవి ఈ భూమి మీద లేవు. కాబట్టి అంతటి గొప్ప కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టి ఇది 3వ సంవత్సరం కావాలని వచ్చే చాలా షెడ్యూల్స్ 5 మీటింగ్లు ఉన్నాయి. కానీ మేడం గారి గ్రూప్లో చేరాను. ఇంత మంచి కార్యక్రమాన్ని ప్లాన్ చేసినటువంటి మేడం గారికి ఈ గ్రూప్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ చెట్టు నేనురా పలుగరే మనసు నాదిరా. చెట్టు చెప్తుందన్నమాట. పచ్చని చెట్టు నేనురా పలుగరే మనసు నాదిరా. కొమ్మను నే అమ్మను మీకు తోడుగా ఉండే రమ్మను.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్టి తిరుపతిరావు. నేను రైల్వేస్లో రిటైర్ అయ్యి 2023లో విజయనగరం చేరాను.
ఈ విధంగా కొత్త గార్డెనర్స్ పరిచయం జరిగింది. తిరుపతిరావు గారు అయితే ఒక మంచి పీస్ లిల్లీని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మొత్తం చేస్తున్న ఈ శాంతి గారికి ప్లస్ నాకు కూడా 2-5 మొక్కలైతే ప్రజెంట్ చేశారండి. ఈ కార్యక్రమం మొత్తం శాంతి గారు చాలా దగ్గరుండి అన్నీ కూడా ఏర్పాట్లు చేశారనమాట.
సభకు నమస్కారం. నా పేరు టి సూర్యనారాయణ. మేము వెంకట గ్రామంలో ఉంటాం.
ముందుగా హరిత విజయనగరం గ్రూప్ వారికి నా శుభాకాంక్షలు. ఇది మూడో సంవత్సరం, మూడో బర్త్డే జరుపుకుంటున్న హరిత గ్రూప్ వారికి నా శుభాకాంక్షలు. సంవత్సరాల నుంచి ఒక ఆకుకూర కానీ ఒక కాయగూర కానీ ఇంతవరకు మేము కొనడం అన్నది మాకు తెలియదు. ఈ 4
ఇలా ఒక్కొక్కరుగా వారి అనుభవాలను అయితే చక్కగా తెలియచేశారండి. సభ్యులు మాత్రం చాలా ఓపికగా చక్కగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చక్కగా తిలకించారు.
నా పేరు వాణి, నేను దాకమరి గ్రామం నుంచి వచ్చాను. కోవిడ్ యాక్చువల్గా నాలో ఈ కళ ఉందని, నాలో చేయగలనని నాకు నమ్మకం కలిగించింది. కోవిడ్ తర్వాత నుంచి నేను సీరియస్గా గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. Thank you. మిమ్మల్ని అందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది.
గుడ్ మార్నింగ్ అండి. మీ అందరితోనూ నేను కలిసి ఇవన్నీ ఇందులో పాల్గొనడానికి చాలా చాలా ఇష్టపడుతున్నాను. నేను ఈ మధ్యనే నేను జాయిన్ అయ్యాను ఇందులో. నేను అంతకన్నా ఇంకేం చెప్పలేను. నా పేరు కేవీఎస్ రత్నం అండి.
నమస్తే అండి అందరికీ. నేను జాయిన్ అయ్యే దగ్గర 1 ఇయర్ అవుతుంది. ఇదే ఫస్ట్ మీట్ రావటం. నాకు ఈ గ్రూప్లో యాడ్ చేసింది పద్మలత గారు, మా వదిన గారు, రాజారావు అన్నయ్య గారు, పద్మలత గారు మేడం గారికి పరిచయం చేసి గ్రూప్లో యాడ్ చేశారు. 1 ఇయర్ అవుతుంది. బాగానే చేస్తున్నాను అనుకుంటున్నాను, మీరే చెప్పాలి మేడం.
నమస్కారం. ఆహుతులైన హరిత దళాన్ని అందరికీ కూడా నా ధన్యవాదాలు. నేను చాలా దూరం నుంచి వచ్చానమ్మా, ఏజెన్సీ గుమ్మలక్ష్మీపురం, మీరు పేరు విని ఉంటారు.
హరిప్రసాద్ మాస్టర్ గారండి, రిటైర్డ్ హెచ్ఎం, పలు అవార్డులు కూడా అందుకున్నారండి. వీరైతే చక్కటి గీతాలాపన చేశారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ సౌండ్ సిస్టమ్ బాగలేకపోవడం వల్ల గీతాన్ని మీకు వినిపించలేకపోతున్నందుకు మీరైతే మాస్టర్ గారు మీరైతే క్షమించాల్సిందే. చాలా చక్కని మంచి మొక్కలపై మంచి పాటలు అయితే పాడారండి. విజయనగరం నుంచి గుమ్మలక్ష్మీపురం అంటే చాలా 100 కిలోమీటర్లకు ఎక్కువగానే 150 మధ్యలో ఉంటుందండి. అయినా మొక్కల మీద ఇంట్రెస్ట్తో ఇంత దూరం అయితే వచ్చి కార్యక్రమాన్ని చక్కగా కనువిందు చేశారు. తరువాత ఈ కార్యక్రమాన్ని అంతటినీ ఇక్కడ అకామిడేషను, భోజనాలు, స్నాక్స్ ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇంత చక్కగా నిర్వహించిన శాంతి గారిని అయితే ఒక చిరు సత్కారం చేసుకో జరిగింది. శాంతి గారు మన హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ మెంబర్. చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని అయితే వారి ఆతిథ్యంతో మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని జరిపించినందుకు ఒక చిరు సన్మానం చేసుకోవడం జరిగింది మేమందరం కలిపి కూడాను. ఈ గ్రూప్లో ఎటువంటి డొనేషన్స్, అమౌంట్ కలెక్షన్స్ ఏమీ లేకుండా ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కార్యక్రమాన్ని ప్రతి మీటింగ్లో కూడా ఈ విధంగా అందరి బాధ్యతగా ఇది మనందరి గ్రూప్గా అందరం కూడా షేర్ చేసుకుంటూ దీన్ని ఈ విధంగా అయితే గ్రూప్ని అయితే ఒక ఫ్యామిలీ గ్రూపు అని మేము ముందుకు నడుస్తున్నామండి. చూశారు కదా, సభ్యులందరూ కూడా మొక్కలే కదండి మనకి ఇష్టం, ఆ మొక్కలతో ఈ విధంగా సన్మానించారు.
మూడో అదృష్టం అంతా 57వ నెంబర్ అండి. వచ్చి లక్కీ మీ గిఫ్ట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
లక్కీ డిప్పులు మన వాస్ ఆప్టికల్స్ వారే స్పాన్సర్ అయ్యారు. ఈ సందర్భంగా వారు ఆప్టికల్స్ వాస్ ఆప్టికల్స్కి అభినందనలు.
చేసింది ఒక ఫెర్టిలైజర్ షాప్ అతను. నేను ఈరోజు చాలా 20 కిలోమీటర్ల దూరం వెళ్ళి నేను గార్డెన్ చేస్తున్నాను.
సభకి నమస్కారం.
ఈనాటి హరిత విప్లవం విజయనగరం వారి ఆత్మీయ సమ్మేళనానికి చేసిన పెద్దలు శ్రీ రాజారావు గారు, ఆదిలక్ష్మి గారు, మా మిత్రుడు 22వ డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి మగిరెడ్డి సతీష్ గారు, వారి శ్రీమతి శాంతి గారు, అదేవిధంగా వేదిక ముందున్న సోదర సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సార్ కూడానండి మా మొక్కల గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలని చెప్పి మాలోని ఇంకా నూతన ఉత్సాహాన్ని అయితే చాలా చక్కగా నింపారు.
కార్యక్రమానికి సభాధ్యక్షులు శ్రీమతి శ్రీ కౌరెడ్డి కాశమ్మ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యులు ఆదిలక్ష్మి గారికి, రాజేశ్వర మహేశ్వర్ గారికి, అలాగే మా వార్డు పెద్దలు రామేశ్వరం రామారావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి గార్డెన్ మిద్దె తోట వ్యవసాయదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అని మన ఆదిలక్ష్మి గారు ప్రూవ్ చేశారు. ఎందుకంటే ఈ రోజు మీరు మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కుంటున్న కూరగాయలు కావచ్చు, ఏవైనా కానీ పూర్తిగా మెడికేటెడ్ కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. మన పూర్వీకులు ఇటువంటివి ఏమీ లేకుండా కూడా 100 సంవత్సరాలు ఆరోగ్యంగా వాళ్ళ పంటలు వాళ్ళ చేతితో వాళ్ళు పండించుకొని ఆరోగ్యంగా జీవించున్నారు. అదే మళ్ళీ మీకు ఒకసారి పరిచయం చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి దీన్ని ఆదర్శంగా తీసుకొని, పూర్వం రోజుల్లో ఏంటంటే పెద్దలు భూములు అప్పచెప్పేటప్పుడు ఎకరాల్లో ఇచ్చారు. ఆ ఎకరాలు కాస్త ఇప్పుడు గజాల్లోకి వస్తుంది. కాబట్టి మీకున్న ఏదైతే ఈ గజాల్లో ఇల్లులు ఉన్నాయో దాని మీద కూడా పూర్తిగా మనకు అవసరమైన కాయగూరలు పండించుకోవచ్చు. అది ఎలాగా అనేది వాళ్ళు ఆల్రెడీ మీకు ప్రాక్టికల్గా ఇది సాధ్యం అని చెప్పి నిరూపించి మీ ముందు పెట్టించారు. కాబట్టి దీన్ని ఆచరణలోకి తీసుకొని వచ్చి మనం కోరుకునే మార్పు మనతోనే మొదలవ్వాలి. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని మిద్దె తోటలు ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఇంకా ఆరోగ్యంగా హాస్పిటల్ పాలు కాకుండా మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకుంటూ సమాజానికి ఒక మంచి మెసేజ్ మీరు అందిస్తారని, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇందులో భాగస్వామ్యం కల్పించినందుకు మరొకసారి ఆదిలక్ష్మి గారికి, శాంతి గారికి, రాజేశ్వర మహేశ్వర్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పటివరకు ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా జరిపించిన ఈ దంపతులు ఇరువురికి కూడా మన హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ నుంచి అయితే చిరు సత్కారంతో మాత్రమే మనం సన్మానించుకోగలం కదా. అలాగే గౌరవనీయులు పెద్దలు రామారావు గారిని కూడా చిరు సత్కారంతో గౌరవించుకోవడం జరిగిందండి. అలాగే గ్రూప్ స్టార్టింగ్ నుంచి కూడా గ్రూప్లోని ఉన్న సీనియర్ సభ్యులు గార్డెనర్స్ అందరూ కూడా వారి వారి అనుభవాలను అయితే చాలా చాలా చక్కగా తెలియచేశారు. ఈసారి అయితే అండి రిటైర్డ్ ఆర్మీ నుంచి వచ్చి చక్కగా ఈరోజు మనకి దేశవాళీ బియ్యం, రైసులు అవన్నీ కూడా చాలా మంచిగా సేంద్రియ పద్ధతిలో గోధారితంగా ఒక గోవును కూడా సంరక్షణ చేస్తూ వాటి ద్వారా వచ్చిన ఉత్పత్తిని వ్యవసాయానికి ఉపయోగించుకుంటూ ఇంకా వర్మీ కంపోస్ట్ అన్ని తయారు చేస్తూ వారి జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు. వారికి కూడా మనం ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా జరిగింది కదండి. చాలా చాలా ఆనందం అయితే ఉంది నాకైతే మాత్రం. మరి చూసిన మీకు ఎలా ఉందో. అలాగే ఇంకెక్కడైతే మా అక్క, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ విధంగా నన్ను అభినందించడానికి మా అక్కను కూడా ఈ వీడియో ద్వారా పరిచయం చేస్తున్నాను. మా అక్క, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ విధంగా వచ్చి నాకైతే శుభాభినందనలు అయితే వార్షికోత్సవ శుభాకాంక్షలు అయితే చక్కగా తెలియచేశారు వచ్చి.
విజయలక్ష్మి గారు మన సీనియర్ గార్డెనర్ పార్వతీపురం నుంచి అయితే తప్పకుండా ప్రతిసారి కూడా వస్తారు. అంత దూరం నుంచి కూడా చాలా చక్కగా వస్తారండి. అలాగే ఈ మేడం గారి గురించి చెప్పాలి. సంగీత గారు మాకు ఓల్డ్ ఫ్రెండ్, మళ్ళీ మొక్కల ద్వారా ఈ విధంగా గ్రూప్లో జాయిన్ అయ్యాము. అయితే చక్కగా ఈయనైతే హైదరాబాద్ వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయినా కూడా garden meet ఉంది అనగానే ఎంతో ఇంట్రెస్ట్తో మళ్ళీ రిటర్న్ వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసుకొని మళ్ళీ హైదరాబాద్ అయితే బయలుదేరారు. ఎంత గ్రేట్ కదండి. ఇదండి మొక్కల మీద మనకున్న మమకారం, ఇష్టం, గౌరవం, అభిమానం. ఇంకెన్ని చెప్పినా కూడా తక్కువే. మన ప్రాణం, మన జీవనం, మన మొక్కలే అనేసి ఇలాంటి ఉదాహరణలే మనకైతే తెలియచేస్తుంది.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
ఫ్రెండ్స్, ఇంతవరకు చూశారు కదా, చాలా ఓపికగా హరిత విజయనగరం 3వ వార్షికోత్సవ వేడుకని జరిపించిన శాంతి గారు వారి దంపతులకి మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ చక్కని విందునైతే మాత్రం చక్కగా ఏర్పాటు చేశారు. వెజ్ మీల్ అండి, అందరికీ అనుకూలంగా చక్కగా చాలా చక్కగా బయట వాతావరణము, చల్లని వాతావరణము, ఇంత మంచి కార్యక్రమాన్ని జరిపించుకు మంచి విందు భోజనం చేసి మేమైతే ఈ విజయోత్సవాన్ని, అంటే ఈ విజయోత్సవం అనాలా లేదా వార్షికోత్సవం అన్ని కూడా చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. చాలా చాలా ఆనందాన్ని అయితే గుండెల నిండా నింపుకుంటూ అందరూ వీరిచ్చిన ఆతిథ్యంతో అందరం కలిసి ఒకే కుండ భోజనం చేయడం అది ఇంకా ఐకమత్యాన్ని మనలో ఇంకా పెంపొందిస్తుందండి. ఈ విధంగా చూశారు కదా, ఇంకా సందడే సందడి, భోజనాలు భోజనాలు, ఒక పక్క మొక్కలు పంచుకునే వాళ్ళ మొక్కలు, ఇంకా ఒక్కొక్కరి చేతిలో సంచులతోని పెద్ద పెద్ద సంచులతోని మొక్కలు తీసుకుని అయితే వస్తారండి పంచడానికండి. అలాగే లేని మొక్కలు తీసుకోవడానికని మనం ముందులో చెప్పుకున్నాం కదా. ఈ విధంగా సందడి సందడి సాగిన ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా జరిపించిన మనకి మన ప్రియతమ కమిషనర్ గారు, అలాగే మన ఏర్పాటు చేసిన శాంతి గారు, అలాగే కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మన గ్రూపు సభ్యులందరికీ పేరు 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 పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. అలాగే మీరు కూడా మీ ఊర్లో ఏమైనా ఈ గార్డెనింగ్ కార్యక్రమాలు ఉన్నాయా చేసుకుంటారంటే మాకు కూడా కొంచెం చిన్న కామెంట్ ద్వారా అయితే తెలియచేయండి. మేమైతే మాత్రం ఎప్పటికప్పుడు ఈ విధంగానైతే చేసుకుంటాము. అయితే భోజనాలు మాత్రం ఈసారి వార్షికోత్సవం కాబట్టి స్పెషల్గా శాంతి గారు అయితే ఏర్పాటు చేశారు. ఎప్పుడూ కూడా ఒక ఆదివారం పూట 2 నుంచి 5 వరకు మాకు garden meet ఉంటుందండి. అందులో స్నాక్స్ ఒకళ్ళమి, అకామిడేషన్ ఒకళ్ళమి, చైర్స్ ఒకళ్ళమి, ఈ విధంగా తప్ప ఎటువంటి కలెక్షన్స్ కానీ ఎటువంటి అమౌంట్ కలెక్ట్ చేయడం కానీ ఉండదండి మా గ్రూప్లోని. ఈ విధంగా అందరి భాగస్వామ్యంతో మంచిగా చేసుకుంటూ ఈ విధంగా మేమైతే మాత్రం మా చక్కని ఆనందాన్ని పంచుకుంటూ, మా మొక్కలు పెంచుకుంటూ, మా ఆరోగ్యాన్ని పెంచుకుంటూ, మా స్నేహభావాన్ని కూడా పెంచుకుంటూ ఈ గ్రూప్ని మేము 3 సంవత్సరాలుగా నడిపించుకుంటున్నాం. ఇంకా ముందుకు ఇంకా మంచిగా జరగాలని, సాగాలని మీరు కూడా దీవించి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.